ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం బృహస్పతి 5వ ఇంట్లో ఉంచబడినందున మీ విశ్వాసం మరియు శక్తి స్థాయిల్ని పెంచే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వారం ప్రారంభం ముఖ్యంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపారంలో సహోద్యోగులతో మంచి సంబంధాల్ని కొనసాగించండి. పండితుడిగా మీ గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వస్తు సౌఖ్యాల్ని విస్తరించేందుకు ప్లాన్ చేస్తారు. పెండింగ్లో ఉన్న విషయాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. భావ సారూప్యత గల మిత్రులతో గొప్పగా గడుపుతారు. కొత్త కెరీర్ ఎంపికల గురించి ఆలోచిస్తారు. సానుకూల ఆలోచనలు ప్రభావం ఉంటుంది. వారం చివరిలో స్థలం మారే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ వారం కుటుంబంలో క్రమశిక్షణని కొనసాగించడం అవసరం. ఇంటి పెద్దల్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీరు అప్పు చేయాల్సి రావచ్చు, అయితే త్వరలో దాన్ని కూడా తిరిగి ఇవ్వండి. కోపం మరియు చిరాకు మీ జీవిత భాగస్వామితో వాదనలకి దారితీయవచ్చు. మీ వెనుక చెడుగా మాట్లాడే వ్యక్తులకి దూరంగా ఉండండి. మీకు అసహ్యంగా అనిపించే కొన్ని సంఘటనలు జరగవచ్చు. కొత్తగా ప్రేమ సంబంధాలకి అలా అటాచ్ అవ్వకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు పరధ్యానంలో ఉండకండి. ప్రస్తుత వాతావరణం వల్ల బద్ధకం వంటి సమస్యలు రావచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 20, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.